అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా AP cabinet మరోసారి భేటీ. ఈసారి ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలకు సంబంధించి ముఖ్యంగా పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడం, ఐఆర్లపై చర్చలు జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, పీఆర్సీ కమిటీ ఐఆర్ని ఇవ్వాలని భావించే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన భేటీ కాబోతుంది. సో ఈ నెల ఇరవై ఎనిమిదిన సీఎం గారి అధ్యక్షతన సచివాలయంలో జరగబోతున్న ఈ కేబినెట్ భేటీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోదం తెలపబోతున్నారు. అలాగే శాసనసభ బడ్జెట్ సమావేశాలపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే వివిధ పాలనా సంబంధిత అంశాలపైన ఈ మంత్రివర్గంలో సమావేశంలో చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ విధి విధానాలపై కూడా కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకోబోతుంది. వీటితో పాటు రాష్ట్రంలో ఈ బడ్జెట్ సమావేశాల నుంచి ప్రారంభించబోతున్న సంక్షేమ పథకాలపైన కూడా కేబినెట్లో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మంత్రివర్గ సమావేశంలో మరిన్ని ఇతర కీలక అంశాలపై సీఎం మంత్రులు చర్చించబోతున్నారండి. ఈ ఇతర కీలక అంశాలు అంటే మ్యాక్సిమం ఉద్యోగులకి సంబంధించి కొన్ని పెండింగ్ ఇష్యూస్ అయితే ఎప్పటి నుంచో గత ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి చర్చలకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఎనిమిది నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు ఉద్యోగ ఉపాధ్యాయ సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా, ఎటువంటి చర్చలకు కూడా పిలవలేదు. సో కాబట్టి ఈ సమావేశంలో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్ల వర్గాలకు మంచి అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా అనుకున్న ప్రకారంగా ఏపీ కేబినెట్ భేటీ ఈ నెల ఇరవైన జరగాల్సి ఉండగా అదే రోజు న్యూఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడంతో ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా పడింది. సో కాబట్టి మనకి ఖచ్చితంగా ఉద్యోగ వర్గాలకు ఈ కేబినెట్ సమావేశంలో భాగంగా తీపి కబురు అయితే అందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.